పర్సంటేజ్ పెంచుకోవచ్చు మన మండలంలో. మీరు కొద్దిగా ఆలోచించండి. ఒకసారి మన కొత్త బూతులైనా వాళ్ళు ఎక్కడో ఒకటి చూసింటారు, చెప్తారు. వాళ్ళు ఉన్నాడా, చచ్చిపోయినాడా, ఎవరు, ఏమి అని పేరు చెప్తేనే వాళ్ళు చెప్తారు. దయచేసి మీరు మా తలారి సేవలు ఉపయోగించండి. వాళ్ళ సహకారం ఉంటే ఈజీగా ప్రోగ్రెస్ వస్తుంది. వాళ్ళని మీరు ఎందుకు ఆలోచించరు? వాళ్ళకి అన్నీ తెలుసు, గ్రామంలో ఎవరున్నారు, ఏమున్నారు అని. మీతో పాటు వాళ్ళని కూర్చోబెట్టుకుని అడుగుతా అంటే చెప్తా ఉంటారు, చర్చగా అయిపోతుంది. కాబట్టి ఆ వాళ్ళందరి సేవలు ఉపయోగించుకొని తొందరగా ప్రోగ్రెస్ రెండు మూడు రోజుల్లో అందరూ నలభై దాటాలని కోరుకుంటున్నాను. నిన్న మాకు వీసీ జరిగింది, దాంట్లో కూడా మేడం అడగడం జరిగింది. మిగతా మండలాలు చేయడం వల్ల పత్తికొండ కాన్స్టిట్యున్సీ హైయెస్ట్లో ఉంది. ఇప్పుడు ఆడ అడిగింది ఆయన కర్నూలు, కర్నూలు కూడా పట్టణం కాబట్టి అక్కడ కూడా సరిగా దొరక్క మ్యాచ్ చేయక పూర్ ప్రోగ్రెస్లో ఉంది. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి, ఆలోచించండి. మీరంతా ఉన్నత విద్యలు చదివి వచ్చిన కాబట్టి మీకు అందరికీ అర్థమవుతుంది. ఎవరో ఇద్దరు ముగ్గురు డౌట్లు ఉంటే మళ్ళీ మన వాళ్ళతో డిస్కస్ చేసి తొందరగా కంప్లీట్ చేయండి అమ్మా. ముఖ్యంగా వెల్దుర్తిలో మీ సచివాలయంలో కూర్చొని ఒకరికొకరు డిస్కస్ చేసుకొని ఆ పిఎస్ నెంబర్ చూసుకోవడము చేసుకున్నారంటే ప్రోగ్రెస్ వస్తుంది. వెల్దుర్తి ఒక్కటి కష్టపడి.